కంపెనీపై చర్యలు తీసుకోవాలి. ఎవరెస్ట్ పరిశ్రమపై చర్యలు తీసుకోవాలి. కాలుష్యాన్ని వెదజల్లుతున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. కాలుష్యం వెదజల్లి ప్రజల ప్రాణాలకు నష్టం చేస్తున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. నశించాలి ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి. ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. కాలుష్యం వెదజల్లుతున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. రైతులకు నష్టం చేస్తున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. ఎవరెస్ట్ కాలుష్యాన్ని వెదజల్లుతున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. శిక్షించాలి కాలుష్యాన్ని వెదజల్లుతున్న ఎవరెస్ట్ కంపెనీ యాజమాన్యాన్ని. శిక్షించాలి ఎవరెస్ట్ యాజమాన్యాన్ని. అరికట్టాలి కాలుష్యాన్ని వెంటనే.